శ్రీ గురుచరిత్ర అధ్యాయం 18. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు ఇలా చెప్తున్నాడు, స్వామి, శ్రీ గురుని లీలలు ఇంకా వినిపించాల్సింది అని సిద్ధయోగిని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు, నాయనా, అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీ గురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడయింది. ఇక శ్రీ గురుడు తమ గుప్త జీవితం విడిచిపెట్టి లోకప్రసిద్ధుడై అక్కడి నుండి వరుణా సంగమం చేరి అక్కడి నుండి కృష్ణా తీరంలో ఉన్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణ పంచనది సంగమానికి వెళ్ళి అక్కడ 12 సంవత్సరాలు నివసించారు. దాన్నే ఇప్పుడు నర్సోబావాడి లేదా నృసింహవాడి అని అంటున్నారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను మహాపవిత్రమైన 5 నదులు ఒక్కటే కృష్ణానదిలో కలుస్తాయి. అందుకని దాన్ని కృష్ణా పంచనది సంగమం అని అంటారు. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది. అక్కడ ఇంకా ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడి నుండి తూర్పున అమరపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో 64 మంది యోగినులు నివసిస్తున్నారు. అక్కడి అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణీ నదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తూ ఉన్నది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఔదుంబర వృక్షం దగ్గర పాపనాశి తీర్థము, కామ్యతీర్థము, వరద తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. అవన్నీ కూడా అపారమైన మహిమగలవే. అక్కడి కృష్ణ పంచగంగలలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. అది గొప్ప తీర్థక్షేత్రం. దాని దర్శనం చేతనే అభీష్టాలు నెరవేరుతాయి. అక్కడి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షము. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీ గురుడు అక్కడ అంతకాలం నివసించారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు ప్రతిరోజు కూడా భిక్షకు అమరపురానికి వెళ్తూ ఉండేవారు. అమరపురం అనే గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమసాత్వికుడు. కేవలం యాయవార వృత్తితో జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడి ఇంటి ముందు తుమ్మపాదు ఒకటి ఉండేది. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం ఆ కూర వండుకుని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఒక రోజున శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు.
ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవటం వలన వారు తమ ఇంటి ముందు ఉన్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దాన్నే సమర్పించారు. తర్వాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకివేసి దాని కొమ్మలను తుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇంటి ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధమేమిటి? మనకు జీవన ఆధారమైన ఈ పాదును పీకివేశారే, మనం జీవించేది ఎలా అని బాధపడుతుంటే అప్పుడు ఆ బ్రాహ్మణుడు, సర్వము ఈశ్వర ఇచ్చ వలన మన ప్రారబ్ధాన్ని అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారం ప్రసాదిస్తాడే కానీ ఆయన మనకెందుకు కీడు చేస్తాడు? ఏదైనా మన కర్మని అనుసరించే జరుగుతుంది, నీవు బాధపడొద్దు అని ఆమెను ఓదార్చి ఆ తుమ్మపాదును తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో తవ్వాడు. గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ తవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణేలు ఉన్నాయి. అతడెంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి, చూసావా, స్వామి ఈ లతను పీకివేయటం వల్లనే ఈ నిధి మనకు దొరికింది. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుడిని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నీవు ఈ విషయం ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలు అనుభవించి తర్వాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు. ఇంతటితో 18వ అధ్యాయం సమాప్తం. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.